నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. సర్వీసు రోడ్డు నిర్మాణం కోసం కూల్చివేతలు. ఘనంగా నాగుల పంచమి. బలరాం పుట్టినరోజున అభిమానుల సేవా కార్యము. వ్యాపారులను బెదిరించిన హమాలీ అరెస్ట్. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
Ramagundam పారిశ్రామిక ప్రాంతంలో భక్తి పారవశ్యం నడుమ ఈరోజు నాగుల పంచమి వేడుకలు ఘనంగా జరిగాయి. గోదావరిఖని శ్రీ కోదండ రామాలయంతో పాటు వివిధ ఏరియాల్లో ఉన్న పుట్టలకు మహిళలు పాలు పోస్తూ తమ కుటుంబాలను చల్లగా చూడాలని నాగదేవతను వేడుకున్నారు. పుట్టకు పసుపు, కుంకుమ బొట్టుగా పెట్టి మహిళలు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం రామాలయం, శివాలయం, అయ్యప్ప ఆలయాలను సందర్శించుకున్నారు. ఈ సందర్భంగా శ్రీ కోదండ రామాలయం ప్రధాన అర్చకులు మధుసూదనాచార్యులు మాట్లాడుతూ నాగపంచమి రోజున పుట్టకు పాలు పోయడం అనాదిగా వస్తున్నదని అన్నారు. నాగపంచమి ఈసారి మంగళవారం రావడం చాలా విశిష్టమైన రోజుగా తెలిపారు. నాగపంచమి శుక్రవారం, మంగళవారం వస్తే చాలా విశిష్టత కలిగి ఉంటుందన్నారు.
కుమార్ నామధేయస్య.
రాంబాబు రాజ్యలక్ష్మీనామధేయస్య సకుటుంబస్య యజమానస్య లక్ష్మి శ్రీనివాస్ సుమలత సునేత్ర లక్ష్మి లక్ష్మి ప్రవీణ్ ప్రవీణ్ సుస్మిత సుమిత్ సుమిత్ నరేష్ నరేష్ వనిత వనిత నిమ్రిత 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 రావణి రాజబాబు సకుటుంబస్య అచ్యుతగోత్రోద్భవస్య.
జై శ్రీమన్నారాయణ. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. గోదావరిఖని ప్రజలందరికీ నాగపంచమి శుభాశీస్సులు. శ్రీరామచంద్రుని దయ వలన మనమందరం ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని. ఈ శ్రావణ మాసంలో గరుడ పంచమి అంటారు, నాగపంచమి అంటారు. ఈరోజు ఇది మనకు విశేషం ఏంటంటే మంగళవారము శుక్రవారం నాడు కానీ మంగళవారం నాడు కానీ వస్తే ఇంకా విశేషం అని చెప్పి పెద్దలు చెప్తుంటారు. అందులో ఈ సంవత్సరం మనకు ఈ నాగపంచమి అనేది మంగళవారంతో కూడుకొని వచ్చింది కాబట్టి నాగపంచమి రోజు వాల్మీకము అంటే పుట్ట, ఈ పుట్ట కనుక పాలు పోసి ఉపవాసము ఉండి ఎవరైతే ఇలా చేస్తారో వారికి చెవులు వినరాని వాళ్లకు కొద్దిగా అక్కడి పుట్ట మట్టి తీసుకొని పూజ చేసిన తర్వాత చెవులకు కానీ కళ్ళు కనిపించని వాళ్లకు రెప్పల మీద కానీ కొంచెం రాసుకుంటారు. పూర్వకాలం నుంచి మనకి ఇది వస్తున్నది సాంప్రదాయం. ఆ నాగదేవుని దయ వల్ల చెవులు వినరాని వాళ్లకు కంఠములో కొద్దిగా ఈర ఉన్నవారికి కూడా కంఠానికి కూడా రాసుకుంటారు. ఏ అవయవాలైనా కూడా ఆ మట్టి మృణమయం అంటారు సంస్కృతంలో, తెలుగులో మట్టి అంటారు. అది రాసుకొని ఆ నాగదేవుని దయ వలన మనమందరం కూడా బాగుండాలని చెప్పి మనకు శాస్త్రంలో ఉంది. కార్తీక మాసంలో నాగుల చవితి వస్తుంది శుద్ధమందు. ఎప్పుడే కానివ్వండి, నాగపంచమి కానివ్వండి, నాగుల చవితి కానివ్వండి, శుద్ధమందు అంటే పౌర్ణమికి ముందు వచ్చేది. ఇవి చాలా శ్రేష్టమైనవి కాబట్టి ఈరోజు ఎవరైనా కూడా ఆ వాల్మీకము అంటే నాగదేవునికి పూజ చేసి అక్కడి పుట్ట బంగారం అంటారు, మట్టి అంటారు, అది తీసుకొని ఎవరైతే దాన్ని సద్వినియోగం చేసుకుంటారో వాళ్ళందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాలు సంతానం కూడా కలుగుతాయని చెప్పి శాస్త్రంలో ఉంది. కాబట్టి ఈ రోజులు మన ప్రజలందరూ వచ్చేసి ఇక్కడ ప్రొద్దున్నే 5 గంటల నుండే ఇంతవరకు ఎడతెరపకుండా భక్తులు వస్తే ఆ పుట్టకు పాలు పోసుకొని శివాలయము, రామాలయం, విష్ణుఆలయం దర్శనం చేసుకొని వారి వారి ఇళ్ళకి పోతున్నారు. అందరికి కూడా ఆ రామచంద్రుని దయ వల్ల, ఈ నాగదేవుని దయ వల్ల ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలగాలని కోరుతూ జై శ్రీమన్నారాయణ.
సింగరేణి సంస్థ సిఎండ్ఎండి బలరాం నాయక్ జన్మదినం సందర్భంగా ఈరోజు ఆయన అభిమానులు తెలంగాణ వ్యాప్తంగా పలు ప్రాంతాల్లో సేవా కార్యక్రమాలను చేపట్టారు. ఇందులో భాగంగా Balaram Naik social media Ramagundam convener Kadamanda Srihari ఆధ్వర్యంలో గోదావరిఖని బీసీ గురుకుల బాలికల పాఠశాలలో Singareni forest deputy GM కర్ణనాయక్ చేతుల మీదుగా వాల్ మౌంట్ ఫ్యాన్లను బహుకరించారు. ఈ సందర్భంగా కర్ణ మాట్లాడుతూ బలరాం నాయక్ జీవితం ఈ సమాజానికి స్ఫూర్తిగా నిలుస్తుందని, వారు ఎన్నో కష్టాలు ఎంతో శ్రమ కోర్చి కష్టపెడితేనే ఈరోజు ఎంతో ఉన్నతమైన సంస్థ సింగరేణికి చైర్మన్గా ఉన్నారని, వారిలాగా ఈ సమాజానికి ఎంతో కొంత సేవ చేయడం అందించాలని, ప్రతి ఒక్కరు తమ వంతు బాధ్యతగా మొక్కలు నాటాలని కోరారు. అలాగే 200 మంది అన్నార్తులకు భోజనం వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో కొండ సురేష్, పోయిల రవి, రొడ్డ సంపత్, ఎరకల అమ్రేష్, ఏనుగుల అనిల్ కుమార్, కనుగంట్ల రమేష్ తదితరులు ఉన్నారు.
రాష్ట్ర ఆర్థిక ప్రగతిలో, అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి సింగరేణి సంస్థ సిఎండి శ్రీ బలరాం నాయక్ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు రాష్ట్రంలోని తన అభిమానులు వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా Balaram Naik social media Ramagundam committee తరఫున ఈరోజు గురుకుల పాఠశాలలోని విద్యార్థులకు ఫ్యాన్లు బహుకరించడం జరిగింది. అలాగే అన్నార్థులకు 200 మంది అన్నార్థులకు అన్నదానం వితరణగా ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా బలరాం నాయక్ గారి జీవితం ఎన్నో కష్ట నష్టాలతోటి, ఒడిదుడుకులతోటి ఈరోజు ఈ స్థాయికి చేరుకున్నారు. వారి జీవితం ఈ సమాజంలో విద్యార్థులకు మార్గదర్శకంగా నిలుస్తుంది. వారిని స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఒక్క పౌరుడు జీవితంలో అత్యున్నత స్థానాలకు ఎదుగుతూ, అలాగే సమాజానికి ఎంతో కొంత సేవ చేయూత అందించాలని కోరుకుంటూ.
RG1 area పరిధిలోని ప్రభావిత గ్రామాల ప్రజల ఆరోగ్య సంరక్షణలో భాగంగా ప్రతి నెల ప్రభావిత గ్రామమైన సుందిల్ల, జనగామ, ముస్త్యాల గ్రామాల్లో ఉచిత మెడికల్ క్యాంపులు నిర్వహిస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా ఈరోజు సుందిల్ల గ్రామంలో ఉచిత మెడికల్ క్యాంపు నిర్వహించారు. ప్రజల ఆరోగ్య విషయంలో సింగరేణి ఉద్యోగులతో పాటు ప్రభావిత గ్రామ ప్రజల ఆరోగ్య విషయంలో కూడా యాజమాన్యం ప్రత్యేక శ్రద్ధ వహిస్తుంది. మెడికల్ క్యాంపులు, సీజన్ వ్యాధులు పరీక్షలు చేయడం జరుగుతుంది. జ్వరం, జలుబు, బీపీ, షుగర్, చర్మ వ్యాధులు, కంటి సమస్యలు తదితర పరీక్షలు చేసి తగిన మందులను ఇవ్వడం జరుగుతూ ఉన్నది. వర్షాకాలం దృష్ట్యా ఎదుర్కొంటున్న అనారోగ్య సమస్యలు, సీజనల్ వ్యాధులు రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్త చర్యలు వివరించారు. ఈ రోజు నిర్వహించిన సుందిల్ల మెడికల్ క్యాంపుకు సుమారు 200 మంది హాజరు కావడం జరిగిందని హెల్త్ ఆఫీసర్ డాక్టర్ కారం పద్మ తెలిపారు. ఈ కార్యక్రమంలో SO to GM Anjaneya Prasad, ACMOE doctor Ambika, health officer doctor Karam Padma, doctor Prashanth తదితరులు ఉన్నారు.
సింగరేణి సంస్థ సాధించిన లాభాలను వెంటనే ప్రకటించాలని ఐఎఫ్టియు రాష్ట్ర అధ్యక్షుడు I Krishna demand చేశారు. ఆర్జీవన్ డివిజన్ ముఖ్య కార్యకర్తల సమావేశంలో కృష్ణ మాట్లాడారు. సింగరేణి సంస్థ 2024-2025 వార్షిక లాభాలు గడించి దాదాపు 4 నెలలు గడుస్తున్న యాజమాన్యం లాభాలను ప్రకటించకపోవడంలో అలసత్వం, ఆలస్యం ఎందుకని దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. ఈ సమావేశంలో నాయకులు ఈ నరేష్, ఈ రామకృష్ణ, చింతల శేఖర్, I Rajaiah, Prabhakar తదితరులు ఉన్నారు.
సింగరేణి సంస్థ 24-25 సంవత్సరానికి సంబంధించినటువంటి వార్షిక లాభాలని ఇప్పటి వరకు కూడా ప్రకటించలేదు. లాభాలని ప్రకటించి కార్మికులకు కూడా వెంటనే లాభాల వాటాను చెల్లించాలని చెప్పి గోదావరిలో బొగ్గని కార్మిక సంఘం ఐఎఫ్టియు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది. దాదాపు వార్షిక సంవత్సరం ముగిసి 4 నెలలు గడుస్తుంది. కార్మికులు ఎదురు చూస్తున్నారు తమ లాభాల వాటాను పొందడానికి. తమకుండేటువంటి ఆర్థిక అవసరాల నుంచి వెసులుబాటు చెందడానికి ఇది ఉపయోగకరంగా ఉంటుందనేటువంటి ఉద్దేశంతో ఇవాళ కార్మికులంతా ఎదురు చూస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ సంవత్సరం కార్మికులకు గణనీయమైనటువంటి గత శాతానికంటే కూడా ఎక్కువగా ఇచ్చి తమ ప్రభుత్వం కార్మికుల సంక్షేమాన్ని కోరుకుంటుంది అనే పద్ధతిలో నిలబడతారనేటువంటి ఆశాభావాన్ని మేము వ్యక్తం చేస్తున్నాం.
సేవా సంకల్పం మహత్తరమైందని స్థానిక ప్రముఖ వైద్య నిపుణురాలు డాక్టర్ లక్ష్మీవాణి, మగువ లయన్స్ క్లబ్ అధ్యక్షురాలు బీనా సింగ్ అన్నారు. గోదావరిఖని జిఎం కాలనీకి చెందిన రత్నశేఖర్రావు, శశికళ దంపతుల ముద్దుల కుమారుడు అనుదీప్ వర్ధంతి సందర్భంగా ఈరోజు జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో మగువ లయన్స్ క్లబ్ మరియు అనుదీప్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో స్థానిక సప్తగిరి కాలనీ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు స్కూల్ బ్యాగులను అందించారు. ఈ కార్యక్రమంలో లయన్స్ పద్మ, భాగ్యలక్ష్మి, దేవదాస్, సుదర్శన్ రెడ్డి తదితరులు ఉన్నారు.
మంచిగా చూపెట్టు. ఇది ఇచ్చిండ్రు కదా, దాచిపెట్టు. కిందికి ఫేసెస్.
మళ్ళీ మళ్ళీ ఒకసారి.
Say thank you.
ఈరోజు ఈ స్కూల్కి వచ్చాక నాకు ఎంత ఆనందం అనిపించిందంటే పిన్ డ్రాప్ సైలెంట్ ఉన్నారు పిల్లలు. ఒక్క పిన్ పడేసినా కూడా మనకు వినిపించేటట్టుంది. అంటే ఈ credit goes to head master and staff of the school.
Thank you.
నిజంగా మీరు ఇంత మంచిగా పిల్లలకి జ్ఞానము నేర్పించినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు శశికళ టీచర్ రత్నశేఖర్ వాళ్ళ అబ్బాయి నా స్టూడెంట్, 10th వరకు నా స్టూడెంట్. ఈరోజు ఆయన లేకపోవడం చాలా బాధాకరమైన రోజు. అయినా మనం ఆయనకి గుర్తు చేసుకొని మీకు బ్యాగ్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు స్పాన్సర్ చేశారు. మీరు ఈ బ్యాగ్లో రోజు పుస్తకాలు పెట్టుకొని బడికి రండి, మంచిగా నేర్చుకొని మీరు కూడా ఒక పెద్ద స్థాయికి రావాలని నా కోరిక.
మనం మంచి పని చేయాలి అంటే కారణం అక్కర్లేదు. ఇప్పుడు పిల్లాడు కోల్పోయినా, ఆవిడ పిల్లాడిని కోల్పోయినా కానీ మీ అందరిలో వాళ్ళ అబ్బాయిని చూసుకుంటున్నారు ఆవిడ. అందుకని ఆవిడ ఆ అబ్బాయి ఎక్కడికి పోలేదు, మన అందరిలో కనిపిస్తానే ఉంటాడు. ఆ అబ్బాయి చిరస్మరణీయం, ఎప్పటికి కూడా నిలిచే ఉన్నాడు ఆ అబ్బాయి. ఆ అబ్బాయి పేరుతో ఆవిడ ఇన్ని సేవా కార్యక్రమాలు చేస్తారు.
Antika, hey
అలాగే జ్యోతి గాంధీ ఫౌండేషన్ మీ అందరికీ తెలుసు కదా, జ్యోతి టీచర్, ఆవిడకి పిల్లలంటే ప్రాణం, చిన్న పిల్లలంటే.
Sindhu.
So Gandhi గారు ఎక్కువ అన్ని పిల్లలకే చేస్తుంటారు ప్రోగ్రామ్స్ స్కూల్స్ లో, మీలాంటి పిల్లలకే, ఈవిడ అంతే. సో ఇవన్నీ కూడా వాళ్ళకి మనం నిజంగా జోహార్లు అర్పించినట్టు. వాళ్ళు ఎక్కడా లేరు, మన మధ్యన ఎప్పుడూ ఉంటానే ఉంటారు. మీరందరు కూడా చూడండి అన్న, గవర్నమెంట్ స్కూల్ మంచి స్కూల్ ఇచ్చింది, టీచర్స్ని ఇచ్చింది కదా, మీకు ఫుడ్ కూడా పెడుతున్నారు. చక్కగా చదువుకోండి. ఎందుకు అంటే చదువుకున్నాక మనకి తెలుస్తుంది. ఇప్పుడు మనకి డబ్బు లేదు, కానీ మనం చదువుకొని ఉద్యోగం చేస్తే డబ్బులు వస్తాయి కదా, మీరు నలుగురికి చెయ్యొచ్చు కదా. సో మీ అందరు కూడా మంచిగా ఎదగాలి, బాగా చదువుకోవాలి. మీకు బ్యాగ్స్ లేవంటేనే బ్యాగ్స్ ఇచ్చారు కాబట్టి ఏం చేయాలి, మీరు బాగా చదువుకోవాలి. చాలా నీట్గా ఉన్నారు పిల్లలు, స్కూల్లో పిల్లలందరూ చాలా నీట్గా ఉన్నారు sir, చక్కగా డిసిప్లిన్ is there.
Thank you madam, thank you very much.
So మీరు మంచి పిల్లలు, బాగా చదువుకుంటారా? చదువుకోవాలి. ఇట్లాంటి వాళ్ళని మనం ఎప్పటికి కూడా గుర్తుంచుకోవాలి కదా. ఇప్పుడు జ్యోతి టీచర్ అంటే అనుదీప్, వాళ్ళందరూ లేకుండా మీకు సాయం చేస్తున్నారు కదా వాళ్ళ పేరుతో. సో వాళ్ళని మనం ఎప్పుడూ గుర్తుంచుకుందాం. వాళ్ళు ఎక్కడున్నా కానీ వాళ్ళ ఆత్మకి శాంతి కలగాలని మనందరం కూడా ఆశిద్దాం. మీరందరూ ఈ ఇచ్చిన బ్యాగ్స్ జాగ్రత్తగా వాడుకొని మంచిగా చదువుకుంటే వాళ్ళకి ఆత్మశాంతి అందుతుంది. సో అవి చేయాలి కదా మనం, అవునా? సో మీరు అందరూ మంచిగా చదువుతారని ఆశిస్తూ.
గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో రోడ్డు వెడల్పు కోసం కూల్చివేతలు కొనసాగుతూనే ఉన్నాయి. రామగుండం నగరపాలక సంస్థ అధికారులు ఇందుకు చర్యలు చేపడుతూ ఉన్నారు. ఈరోజు గంగనగర్లో సర్వీస్ రోడ్డు నిర్మాణం కోసం అధికారులు కూల్చివేత ప్రక్రియను నిర్వహించారు. రోడ్డు ప్రక్కనున్న షాపులను కూల్చివేస్తూ ఉన్నారు. సెల్ ఫోన్లో 10 లక్షల రూపాయలు ఇవ్వాలంటూ గోదావరిఖనిలో ఇద్దరు వ్యాపారులను బెదిరించిన వ్యక్తిని వన్ టౌన్ పోలీసులు ఈరోజు అరెస్టు చేశారు. చట్ట వ్యతిరేక పనులు చేస్తే చట్టపరమైన చర్యలు తప్పవని ఈ సందర్భంగా Godavarikhani one town circle inspector A Indrasenareddy హెచ్చరించారు. Godavarikhani one town police station పరిధిలో ఈ నెల 18న ఓ వ్యక్తి కళ్యాణ్ నగర్లోని ఇద్దరు వ్యాపారస్తులకు ఫోన్ చేసి ఒక్కొక్కరు తలా 10 లక్షల రూపాయలు ఇవ్వాలంటూ, లేనిచో వారి కుటుంబ సభ్యులకు హాని చేస్తామంటూ బెదిరింపులకు పాల్పడినాడు. అంతేకాకుండా గత కొంతకాలం క్రితం గోదావరిఖని చౌరస్తాలో ఒక వ్యక్తిని మర్డర్ చేసింది నేనేనంటూ, అదే పరిస్థితి నీ ఫ్యామిలీకి కూడా పడుతుందని సదరు వ్యక్తులను ఆయన బెదిరించాడు. ఈ ఫోన్ బెదిరింపులతో భయపడిపోయిన వ్యాపారస్తులు ప్రాణభయంతో భయాందోళనకు గురై ఈ నెల 20న ధైర్యం చేసిన ఓ వ్యాపారి పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఇన్స్పెక్టర్ ఇంద్రసేనారెడ్డి ఆదేశాల మేరకు ఎస్ఐ కె రమేష్ కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. సదరు వ్యాపారి దరఖాస్తులో అతన్ని బెదిరించే వ్యక్తి ఫోన్ నెంబర్ తెలుపగా అట్టి ఫోన్ నెంబర్ ద్వారా ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి గోదావరిఖని పోలీసులు అతన్ని చాకచక్యంగా పట్టుకున్నారు. అతడు గోదావరిఖని చంద్రశేఖర్ నగర్కి చెందిన యాదనవేని తిరుపతి గుర్తిగా గుర్తించి ఈరోజు అరెస్ట్ చేసి అతని వద్ద బెదిరింపులకు పాల్పడడానికి ఉపయోగించిన సెల్ ఫోన్ను స్వాధీనపరుచుకొని రిమాండ్ తరలించినట్టు సర్కిల్ ఇన్స్పెక్టర్ ఇంద్రసేనారెడ్డి తెలిపారు. నిందితుడు తిరుపతి గత 5 సంవత్సరాల క్రితం తన సొంతూరు అయిన మంచిర్యాల జిల్లా జైపూర్ మండలం ఇందారం కన్కూర్ నుంచి గోదావరిఖనికి వచ్చి కిరాణం షాపుల్లో హమాలి పనిచేసుకుంటూ జీవిస్తున్నాడు. ఈ మధ్యనే చంద్రశేఖర్ నగర్లో ఇల్లు కూడా కొనుగోలు చేసి కుటుంబంతో ఉంటూ ఉన్నాడు. కిరాణం షాపు యజమానుల యొక్క కదలికలు రోజు చూస్తూ వారిని బెదిరించి డబ్బులు సులువుగా తీసుకోవచ్చని వారికి ఫోన్లో బెదిరించాడు. మొదటగా వ్యాపారస్తులు సైబర్ నేరాలుగా సంబంధించిన కావచ్చు అనుకున్నారు. తర్వాత 2-3 రోజులు భయాందోళనకు గురయ్యారు. కాగా ఎవరైనా చట్ట వ్యతిరేక పనులు చేసినా ఎవరిని ఉపేక్షించేది లేదని, ఒకవేళ అలాంటి పనులు చేసినట్టయితే వారిపైన చట్టపరమైన చర్యలు తప్పవని సిఐ ఇంద్రసేనారెడ్డి హెచ్చరించారు.
ఈరోజు మన గోదావరిఖని చంద్రశేఖర్ నగర్కు చెందిన యాదినేని తిరుపతి అనే వ్యక్తిని అరెస్ట్ చేయడం జరిగింది. ఇతను గతంలో గత 18వ తారీఖు 7వ నెల 2025 రోజున రాత్రి కిరాణం షాపు యజమానులను ఫోన్ చేసి 10 లక్షల రూపాయలు కావాలి అని బెదిరించి వాళ్ళను గతంలో మన గాంధీ చౌక్లో మంతిని సుమన్ను చంపింది నేనే, మీకు కూడా అదే గతి పడుతుంది, 10 లక్షల రూపాయలు మనిషికి 10-10 లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి వాళ్ళకు ఫోన్ చేసి బెదిరించినాడు. ఆ కేసులో సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి వారికి వచ్చిన ఫోన్ల సహాయంతో సాంకేతిక పరిజ్ఞానంతో పట్టుకోవడం జరిగింది. ఇతను వాళ్ళ దగ్గరే ఆ కిరాణం షాపు యజమానులు ఎవరైతే ఉన్నారో ఫోన్లు రిసీవ్ చేసుకున్నవారు వారి దగ్గరనే హమాలి పని చేసుకుంటూ వారి యొక్క కదలికలు అంటే వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు, డబ్బులు ఎక్కడ పెడతారు, డబ్బులు ఎలా వాళ్ళు రొటేషన్ చేస్తున్నారని గమనించి వీళ్ళని బెదిరిస్తే ఖచ్చితంగా డబ్బులు మనకు ఈజీగా ఇస్తారు అన్న ఆలోచనతోని వాళ్ళకు ఫోన్లు చేసి బెదిరియడం జరిగింది. వారు భయాందోళన ఫస్ట్ సైబర్ నేరాలకు సంబంధించి అని అనుకున్నారు. కానీ తర్వాత ఇద్దరు ముగ్గురు కిరాణా షాపు యజమానులకు అదే విధంగా రావడంతో భయాందోళనకు గురి అయి మన పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని ఆధారంగా ఇతన్ని ఈరోజు పట్టుకొని టెక్నికల్గా పట్టుకొని అరెస్ట్ చేయడం జరుగుతున్నది. ముఖ్యంగా వ్యాపారస్తులకు తెలియజేయనిది ఏమైనా ఫేక్ కాల్స్ అంటే సైబర్ నేరాలకు సంబంధించిన ఫేక్ కాల్స్ వస్తున్నాయి. దేనికి కూడా ఎవరు కూడా భయాందోళన చెందాల్సిన అవసరం లేదు. ఆ ఫోన్ కాల్స్కు రెస్పాండ్ కావాల్సిన అవసరం కూడా లేదు. మీకు ఏమైనా అనుమానం ఉన్నట్టయితే పోలీసులను సంప్రదించాలి. దాని ద్వారా ఎవరు అది ఫేక్ కాలా లేకపోతే ఇట్లాంటి బెదిరించే ఎవరైనా ఉన్నారా అనే దాన్ని పోలీసులు ఛేదించడం జరుగుతుంది. కావున పోలీసుకు ఏ సమాచారం ఉన్నా తెలియజేయాలని ప్రజలకు, వ్యాపారస్తులకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.